Cinema industry with Telangana CM. ఈ రోజు జరిగే ఈ స్పెషల్ మీటింగ్ అటు రాజకీయంగా ఇటు సినీ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డితో సినీ ప్రముఖులతో భేటీ కానున్నారు. ఉదయం 10 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ సమావేశం నిర్వహిస్తున్నారు. ఎఫ్డీసీ చైర్మన్ dil raju నేతృత్వంలో 36 మంది సభ్యులు ఈ సమావేశానికి హాజరవుతారు. ఈ సమావేశానికి అల్లు అరవింద్, దగ్గుబాటి సురేష్, సునీల్ నారంగ్, సుప్రియ, నాగవంశీ, నవీన్ ఎర్నేని, రవిశంకర్ హాజరవుతారు. అలాగే హీరోల తరపున వెంకటేష్, నితిన్, వరుణ్ తేజ్, కిరణ్ అబ్బవరం, శివబాలాజీ హాజరయ్యే అవకాశం ఉంది. ఇక దర్శకుల నుంచి త్రివిక్రమ్, సాయి రాజేష్, హరీష్ శంకర్, అనిల్, బాబీ, వంశీ వస్తారని భావిస్తున్నారు. ఇటీవల ఇండస్ట్రీలో జరిగిన పరిణామాలు, అల్లు అర్జున్ అరెస్ట్ విషయాలపై సినీ ప్రముఖులు రేవంత్ రెడ్డితో చర్చించనున్నారు. ఇదిలా ఉంటే revanth reddy అభిమాన హీరో ఎవరంటూ సోషల్ మీడియాలో నెటిజన్లు చర్చించుకుంటున్నారు. కాగా గతంలో కొన్ని ఇంటర్వ్యూలో తన ఫేవరెట్ హీరో గురించి మాట్లాడారు revanth reddy. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన తన అభిమాన హీరో గురించి మాట్లాడుతూ, ఇప్పుడైతే సినిమాలు పెద్దగా చూడడం లేదు, కానీ అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ తన ఫేవరెట్ హీరో అని చెప్పారు.